హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు పెనుకొండలో ఉన్నాము. శ్రీకృష్ణదేవరాయల కాలంనాటి టెంపుల్ అయితే ఇక్కడ ఉంది. వినాయకుడు అయితే మనకు టెంపుల్ ఉంది ఇక్కడ, వినాయక ఉంది. ఆ వినాయక టెంపుల్ అయితే మీకు చూపిస్తాను. పూర్వకాలంలో టెంపుల్ ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను. గుండె కింద అయితే ఉంటుంది. ఓకే, వెళ్దామా?
ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు చూస్తున్న ఈ వినాయకుని టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. పూర్వీకులు టెంపుల్స్ ఎలా కట్టుకునేవారు అనేది అయితే మనము ఈ ఉదాహరణకి చెప్పుకోవచ్చు. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. వీడియోను పూర్తిగా చూడండి, దయచేసి ఏమనుకోకుండా. వీడియో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మేమైతే ఈ కొండపైకి ఎక్కేటప్పుడు చాలా అయితే ఇబ్బంది పడ్డాము. ఎందుకంటే ఈ కొండ స్ట్రైట్గా స్టడీగా ఉందన్నమాట. ఈ కొండపైకి వెళ్ళడానికి రూట్ కూడా లేదు. చాలా అయితే ఇబ్బంది పడ్డాము. గడ్డి కూడా ఎక్కువగా ఉందండి. చాలా అయితే బాధపడ్డాము. అసలు ఎక్కడానికైతే వీలు లేకుండా ఉంది గడ్డి.
ఫ్రెండ్స్, ఈ కొండ చూడండి, స్టడీగా ఉంది. ఎక్కడానికి అయితే ఇబ్బందిగానే ఉంది. మనం ట్రై చేస్తాం. చాలా అయితే ఇబ్బందిగా ఉంది, స్టడీగా ఉంది కొండ అయితే ఇది.
చూడండి, దారి లేక గడ్డిలో అయితే నేను చాలా ఇబ్బంది పడుతూ ఎక్కుతున్నాను.
కొండ స్టడీగా ఉంది కొండ. ట్రై ఎక్కేకైతే
దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ కొట్టండి. చాలా అయితే కష్టపడాము ఈ కొండ ఎక్కడానికి. చూడండి, ఆ చిన్న కట్టి సపోర్ట్తో అయితే కొండ ఎక్కుతున్నాను. ఆ గడ్డి ఎలా ఉందో ఒకసారి చూడండి. గడ్డి భయంకరంగా ఉంది గడ్డి అయితేను. ఎక్కడ ఏముంటుందో తెలియదు.
ఫ్రెండ్స్, మనమైతే ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇది ఎట్లుందంటే కొండ స్టడీగా ఉంది, అందువల్ల కాస్త ఇబ్బంది అనిపిస్తుంది. ఇబ్బందిగానే ఎక్కుతున్నాము, ఎక్కుదాం, వదిలేది లేదు. చూడండి, స్టడీగా ఉంది కొండ.
నాకైతే ఇక్కడ పెద్ద బండ వచ్చిందండి అడ్డము, అది జారుతుంది. కానీ ప్రయత్నం చేయాలి, ఎక్కాలి కాబట్టి మీకు వినాయక టెంపుల్ ఎలా ఉంటుందని చూపిద్దామనే ఉద్దేశంతోనే ఇట్లా సాహసం చేస్తున్నాను.
ప్యాంటు టైట్గా ఉంది, అట్లా అయిపోయి ఎక్కలేకపోతున్నాము. అబ్బో, సాధించేస్తే. ఒక స్తంభం అయితే ఇక్కడ వచ్చి పడింది. ఆ పైన చెట్ల వచ్చింది అయితే తెలియదు. చూసుకోవచ్చు స్తంభము. అబ్బో, హైట్ అయితే ఉందా పీడ. ఎట్లా నువ్వు ఇడ?
స్టడీగా ఉండేది ఒకటి ఇది కొండ. అయ్యబ్బా, స్టడీగా ఉంది అది కొండ. ఇది స్టడీగా ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. అయ్యబ్బా, కొండ అయితే స్టడీగా ఇట్లా ఉంది, కాస్త కష్టం. కొండ చిన్నదే కాబట్టి స్టడీగా ఉండడం వల్ల కాస్త ఇబ్బంది అనిపిస్తుంది. ఇంకాస్త ఉంది, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళిపోతే మనం అయిపోతుంది, మనకైతే ఇబ్బంది లేదు. అండి కొండలు అయితే ఎలా ఉన్నాయో చూసుకోవచ్చు ఒకసారి. క్లైమేట్ సారీ, ఈ కొండలు అయితే చాలా అందంగా ఉన్నాయి కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకొక స్తంభం ఉంది ఇక్కడ. నాకు తెలిసి ఇక్కడ ఎలా వచ్చినాయని కూడా తెలియదు. మనమైతే కాస్త దగ్గరికి వచ్చేసాము. ఇంకాస్త పైకి ఎక్కితే అయిపోతుంది. ఆ చెట్టు దగ్గరే ఉంటుంది కొండ టెంపుల్.
ఇంకాస్త ఇబ్బంది అయినా సరే ఎక్కాలి. ఇక్కడైతే చిన్న ఏమైనా కట్టడం మాదిరి కట్టారు ఇక్కడ. ఆ కట్టడం ఎక్కేస్తే ఇది కట్టడం అనమాట. చాలా పెద్దగా అయితే ఉంది. ఈ కట్టడం ఎక్కేస్తే మనము టెంపుల్ దగ్గర అయితే వెళ్ళవచ్చు. ఇక్కడైతే ఈ కొండపైన రూట్ లేదు. ఫస్ట్ రూట్ ఉంటే మనం ఎలాగో వెళ్ళవచ్చు.
హ్మ్.
రూట్ అయితే లేదు, కానీ ఇబ్బందిగానే ఉంది. కాస్తగా చాలా ఇబ్బందిగా ఉంది. కనీసం కాలినడక వెళ్ళే రూట్ ఉన్నా మనకైతే ఇబ్బంది ఉండదు కొండపైకి. అది కూడా లేదు. అందువల్ల తప్పడం లేదు అన్నమాట, ఇబ్బంది అనేది ఉంటుంది. కాకపోతే వీడియో అయితే చాలా అద్భుతంగా ఉంటుంది, చివరి వరకు చూడండి. అందుకోసమే కష్టమైనా సరే వీడియో చూపించాలని పట్టుదలతో ఇది నేనైతే కొండపైకి ఎక్కాను.
హ్మ్. హ్మ్.
ఆ గడ్డిలో ఏముంటుందో తెలియదు, రాళ్ళ కింద ఏముంటుందో తెలియదు. చాలా అయితే భయపడ్డాం అక్కడికి వచ్చిన తర్వాత. కాకపోతే చూపించాలి వినాయక టెంపుల్ ఎలా ఉందనేది పట్టుదలతో అయితే మేము పైకి వెళ్ళాము. ఈ కట్టడం ఎక్కడానికి కాస్త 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 ఎక్కి వచ్చాను నేను.
రావచ్చు. సింపుల్. అది దాటుకుంటే కష్టమైంది.
చాలా అయితే ఇబ్బంది పడ్డాను.
సింపుల్ అయిపోతది.
ఫ్రెండ్స్, మనమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము. చూసుకోవచ్చు వినాయకుని టెంపుల్. చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి. చూడండి, ఎక్కువ ఇది అయిపోయింది. ఇలా అయితే మనం లోపలికి వెళ్ళాలి. లోపలికి అయితే వెళ్దాం ఒకసారి. చూడండి, కొండపైన అయితే ఇలా ఉంది పరిస్థితి. అయ్యమ్మ, మొత్తం తవ్వేసినారే. ఇప్పుడు ఉన్నాయి రోజు ఇదో ఈ పక్కన చూడు.
అవునా? ఓ, అక్కడ మళ్ళీ కదా.
ఇదో నేను పొయ్యే కూడా కాకుండా చేసినారు లోపలికి.
అవునే.
ఇట్లా
ఆడు.
అది చేసుకో, ఏం కాదు, దగ్గర ఆఫ్ చేసుకుంటే అండి. మేమైతే ఇక్కడికి వచ్చాము. మొత్తం అంతా తవ్వేశారు ఇక్కడ. చూడండి, వినాయక స్వామివారు చూసుకోవచ్చు మనము. స్వామివారు అయితే చూసుకోవచ్చు మనము. మొత్తం అయితే చూడండి, ఈ టెంపుల్ ఇలా ఉంటుంది. ఇక్కడ మరో పక్క పోతే దారి. మొత్తం అంతా తవ్వేశారు మహానుభావులు.